హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు ఎంతో క్రిస్పీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే రిబ్బన్ వడియాలు అయితే చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీ మెథడ్ అండి, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఒక్క రోజులోనే ఆరిపోతాయి ఈ వడియాలు వచ్చేసి. ఎండ ఉన్నా లేకపోయినా ఫ్యాన్ కింద ఆరేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకునే ఈ వడియాల recipe ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే వీడియోలో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ వడియాల కోసం ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి ఏమి కాదు. ఈ పొడి బియ్యం పిండి మనకి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటుంది కదా. ఇలా ఒక కప్పు మెజర్మెంట్తో కొలుచుకొని ఒక బౌల్లో వేసి ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే సెట్ చేసుకోండి. ఇలా కళాయి పెట్టిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు అయితే నీళ్ళని తీసుకోండి. ఇలా నీళ్ళు వేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ పడుతుందండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత ఒక పావు స్పూన్ వచ్చేసి వంట సోడా వేసుకోండి. మనకి వడియాలు అనేవి చక్కగా పొంగుతూ వస్తాయి. ఇలా ఒకసారి కలిపేసి ఈ నీళ్ళని కొద్దిగా మరగనివ్వాలి. ఇలా నీళ్ళు కొద్దిగా మరిగిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వరకు అయితే జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇలా జీలకర్ర వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కొలిచి పెట్టుకున్నాం కదా బియ్యం పిండిని, ఆ బియ్యం పిండిని ఇందులో వేసేసుకోవాలి. ఈ స్టేజ్లో మీరు పచ్చిమిర్చి పేస్ట్ కావాలన్నా కూడా వేసేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ వేయడం లేదు, నేను ఇక్కడ ప్లెయిన్గా చేస్తున్నాను. వడియాలు వచ్చేసి స్నాక్స్లా తినడానికి కూడా పిల్లలకి కారం తగలకుండా పిల్లలకి బాగా నచ్చుతాయండి ఇలా చేస్తే. ఇలా వేసిన తర్వాత ఈ పిండి అంతా కూడా ఈ వాటర్లో చక్కగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటని సిమ్లో పెట్టేసి చేసేసుకోండి, పిండి అడుగంటకుండా ఉంటుంది. ఇలా మొత్తం కూడా వాటర్లో కలిపిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే సిమ్లో మగ్గనివ్వాలి పిండిని. ఒక పది నిమిషాల తర్వాత పిండిని మరొకసారి కలుపుకుందాము. చూడండి, పిండి వచ్చేసి కలర్ కూడా చేంజ్ అయింది. ఇలా కలుపుతూ ఉంటే ముద్దలాగా అవుతుంది కదా, చక్కగా పిండి అంతా ఉడికిపోయిందండి. పది నిమిషాలు సిమ్లో పెట్టేసరికి ఆవిరి మీద చక్కగా ఉడికిపోతుంది. ఇలా కలుపుకొని ఈ పిండిని వేరొక బౌల్లో కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా ఇలా వేసేసుకోండి. ఇలా పిండి అంతా కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ పిండిని మరొకసారి కలుపుకోవాలండి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే ఇలా ఒక గరిటె తీసుకొని మొత్తం కూడా ఇలా పిండిని మెదుపుతూ చక్కగా కలిపేసుకోవాలి. అప్పుడే పిండి అనేది మొత్తం కూడా కలిసిపోయి ఉండలాగా వచ్చేస్తుంది మనకి, ఉండలు లేకుండా చక్కగా వస్తుంది. వీలైనంత వరకు ఇలా గరిటెతో కలిపేసుకొని కొంచెం గట్టిగా రబ్ చేసుకుంటూ కలపడానికి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఒక చిన్న బౌల్ లాంటిది తీసేసుకున్నారంటే గట్టిగా రుద్దేసుకోవచ్చు పిండిని వచ్చేసి. ఇలా గట్టిగా మెదుపుకుంటూ చేశారంటే పిండి అంతా కూడా ఒకటే కన్సిస్టెన్సీలో ఉంటుందండి, ఉండలు లేకుండా. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత చక్కగా మనకి పూరి ముద్దలా తయారైంది కదా, జిగర్ అనేది వస్తుంది చక్కగా.
పిండి వచ్చేసి సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఏమైనా కొద్దిగా గట్టిగా అనిపిస్తే చేతిని తడి నీళ్ళలో తడి చేసుకుంటూ తడి చేతితో ఈ పిండిని ఇలా కలిపేసుకున్నారంటే పిండి మరి కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది, గట్టిగా లేకుండా. పిండి అంతా కూడా ఇలా మెత్తగా చేసేసుకోవాలి. కొద్దిగా చేతిని తడి చేసుకుంటూ ఇలా చేశారంటే పిండి అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇలా రెండు భాగాలుగా డివైడ్ చేసుకుని ఇలా చేతుల మధ్యలో ఉంచేసి సిలిండర్ షేప్లో ఇలా రోల్ చేస్తూ పిండి ముద్దని ఇలా రెడీ చేసేసుకోవాలి. మిగిలిన దాన్ని కూడా ఇలా చేసిన తర్వాత ఇప్పుడు రిబ్బన్ వడియాలు ఒత్తుకోవడానికి ఇలా ఒక చక్రాల గొట్టం తీసుకోండి. ఇందులోకి రిబ్బన్ మురుకులు చేసే బిళ్ళ ఒకటి వేసేసుకొని ఈ పిండిని ఇందులోకి పిల్చేసుకోండి. ఇక్కడ రిబ్బన్ వడియాలు చేసి చూపిస్తున్నాను కదా, అదే బిళ్ళను వేసేసుకొని పిండిని ఇందులో మొత్తం కూడా నిండుగా ఇలా పిల్చేసేసుకోండి. ఇలా పిలిచేసి క్లోజ్ చేసి మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ వడియాలు ఒత్తుకోవడానికి ఇలా ఒక కవర్ తీసుకోండి. కవర్ తీసుకొని ఇప్పుడు రిబ్బన్ వడియాలను అయితే ఒత్తేసుకుందాము. ఈ రిబ్బన్ వడియాలు వచ్చేసి ఇలా కవర్ పైన వేసుకుంటే అతుక్కోకుండా చక్కగా వస్తాయండి. ఇవి వేసేటప్పుడే కొద్దిగా ఆరిపోతూ ఉంటాయి. వెంటనే తొందరగా తీసేసుకొని వేరే ప్లేట్లో అయినా వేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఇలా కవర్ పైన మొత్తం కూడా వేసేసుకోండి. చూడండి, పిండి సాఫ్ట్గా ఉంటే ఈజీగా వచ్చేస్తాయి ఈ రిబ్బన్ వడియాలు వచ్చేసి. పిండి మరీ గట్టిగా లేకుండా కలుపుకునేటప్పుడు మరీ సాఫ్ట్గా లేకుండా సెమీ సాఫ్ట్గా ఉండేలాగా చూసుకొని ఈ పిండిని అయితే కలిపేసుకొని ఇలా రిబ్బన్ వడియాలాగా ఒత్తేసుకోవాలి. చక్రాల గొట్టం ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ రిబ్బన్ వడియాలు వేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా ఒత్తేసుకొని ఎండలో అయినా సరే ఫ్యాన్ కింద అయినా సరే వేసేసుకోవచ్చండి. చూడండి, వేసిన తర్వాత ముట్టుకుంటున్నాను కదా, అసలు చేతి కూడా అంటుకోకుండా చక్కగా రబ్బర్ లాగా సాగుతున్నాయి. ఇలా మొత్తం కూడా వడియాలు వేసినప్పుడు కొద్దిగా ఆరిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తీస్తూ ఒక రెండు ప్లేట్లు అయితే సెట్ చేసుకుంటున్నానండి. ఇలా రెండు ప్లేట్లలో వేసి ఒక్కరోజు ఎండలో వేసేసుకుంటే సరిపోతుంది, లేదంటే ఫ్యాన్ కింద అయినా సరే ఆరేసుకోవచ్చు. అస్సలు అంటుకోకుండా చక్కగా వస్తాయి. కవర్ పైన కొద్దిగా ఆరిన తర్వాత ఇలా ప్లేట్లో వేసేసుకొని ఎండలో ఆరబెట్టారంటే ఒక్క రోజులోనే చూడండి ఇలా ఎండిపోతాయి. నేను ఎండలో వేసానండి ఒక్కరోజు, చాలా సింపుల్గా ఆరిపోయాయి. చూసారా, ఈ రిబ్బన్ వడియాలన్నీ కూడా పగుళ్ళు రాకుండా అన్నీ కూడా చక్కగా వచ్చాయండి. పిండి అనేది మనం కరెక్ట్గా సాఫ్ట్గా కలుపుకున్నామంటే పగుళ్ళు ఏమీ రాకుండా ఇలా నీట్గా వస్తాయండి రిబ్బన్ వడియాలు వచ్చేసి. చూడండి, ఇక్కడ ఇలా పొడుగ్గా ఉన్నాయి కదా ఈ రిబ్బన్ వడియాలు వచ్చేసి. నేను ఇక్కడ కొంచెం కట్ చేస్తున్నాను చిన్న ముక్కలుగా పీసులుగా. ఫ్రై చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుందండి, స్టోర్ చేసుకోవడానికి కూడా బాక్స్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజ్గా హాఫ్ హాఫ్ కట్ చేసుకొని చూడండి అన్నీ కూడా చక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇవి కొద్ది కొద్దిగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఇవి ఫ్రై చేసేటప్పుడు బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే చక్కగా పొంగుతూ క్రిస్పీగా వస్తాయి, చక్కగా వేగిపోతాయి.
చూసారా, మంచి కలర్తో వస్తున్నాయి కదా. చాలా సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకునే రిబ్బన్ వడియాలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. జస్ట్ వన్ డేలోనే రెడీ చేసేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ రిబ్బన్ వడియాలు చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూసారా, చక్కగా వేగిపోయాయి కదా. చూడ్డానికి కూడా మంచి కలర్తో కనిపిస్తున్నాయి కదా వైట్గా. చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా చక్రాల గొట్టంతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రిబ్బన్ వడియాలు వచ్చేసి. అంత ఈజీ ప్రాసెస్ అండి. చూడండి, వడియాలు కూడా ఫ్రై చేసిన తర్వాత చాలా పెద్దగా వచ్చాయండి. వేసినప్పటికును ఫ్రై చేసినప్పటికీ తేడా తెలుస్తుంది కదా, చక్కగా పొంగుతూ వచ్చాయి. ఇందులో వంట సోడా కూడా చాలా తక్కువ యూజ్ చేసామండి. చూడండి, ఇక్కడ మీకు ఒకటి కట్ చేసి చూపిస్తాను. ఇలా విరగొడుతుంటేనే చక్కగా విరిగిపోతుందండి, అంత క్రిస్పీగా ఉన్నాయి చూసారా. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ రిబ్బన్ వడియాలు వచ్చేసి రైస్లో కానీ స్నాక్స్లో తినడానికి కానీ చాలా బాగుంటాయి. పిల్లలకైతే స్నాక్స్లో ఇవ్వచ్చండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రిబ్బన్ వడియాలు ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.